వాళ్ళు కూడా అప్పుడప్పుడు మీకు.
Konaseema జిల్లా మలికిపురం డిగ్రీ కళాశాలలో వందేమాతరం గీతానికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి Rajolu శాసనసభ్యులు దేవ వరప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే వరప్రసాద్ మాట్లాడుతూ వందేమాతరం గీతం స్వాతంత్రోద్యమ వీరులు. ఈ పాటను బంకిం చంద్ర చట్టోపాధ్యాయ 1870లో రచించారని, దానిని తన ఆనందమఠం నవలలో చేర్చారని తెలిపారు. ఈ గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ స్వరపరిచారని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి వందేమాతరం స్ఫూర్తిని పెంచుకొని దేశం పట్ల భక్తిని కలిగి ఉండాలని ఆయన సూచించారు. అనంతరం విద్యార్థులతో కలిసి వందేమాతరం గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ ఎమ్మెల్యే అయ్యాజి వేమ, ఎన్డీఏ కూటమి నాయకులు, కాలేజీ సిబ్బంది పాల్గొన్నారు.
అప్పటి కవి బంకిం చంద్ర చటర్జీ గారు రచించిన ఈ వందేమాతరం అనే గీతాన్ని, దాంట్లో ఈ స్లోగన్ని అప్పటి నుంచి ఇప్పుడు 1875 నుంచి ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది అంతే విగరస్గా దాన్ని మనం వాడుతూ ఉన్నాం. జాతీయ భావాన్ని మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలంటే ఇది ఒక స్లోగన్గా మనకు ఉపయోగపడతా ఉంది. కాబట్టి ఈ రోజున బంకిం చంద్ర చటర్జీ గారిని మనం గుర్తు చేసుకుంటా ఉన్నాం. వారు రాసిన గీతాన్ని మనం గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు జనగణమన పాటకిని గీతానికి దీనికి తేడా ఎవరైనా చెప్పగలరా? What is Jana Gana Mana? What is Vande Mataram? What is the difference? ఎందుకంటే మీ హిస్టరీ మాస్టర్ అన్ని చెప్పారు, దాని బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చెప్పారు, బట్ ఏంటి what is the difference between these two? Anybody, any even lecturers?